అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు రేపు మొదలు కాబోతున్నాయి. ముందుగా ప్రొటెం స్పీకర్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఈ రోజు నుంచి ఇంకా శాసనసభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. పోయినసారి అసెంబ్లీలో మేము నూట యాభై ఒక్క మంది ఉన్నాం, మీరు ఇక్కడ గలాట చేస్తున్నారు అన్నారు అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మేము తలుచుకుంటే మీరు ఎవరు ఇక్కడ సభలో ఉండలేరు అన్నారు. అంటే ముష్టి దాడులు దిగుతామన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పారు. అసెంబ్లీ అనేది సమావేశాల కోసం ఉందా లేకపోతే ఇలాంటి దాడులకు ఉందా సార్? ఇలా ముష్టి దాడులకు ఉందా? ఇంతకీ ఇప్పుడు ఇప్పుడు ఏమయ్యారు నూట యాభై ఒక్క మంది? ఇప్పుడు కూడా అలాంటి అలాంటి మాటలు వస్తాయంటారు ఇప్పుడు కూడా ఆయన నోటి నుంచి? అసలు ఆయనకు మైక్ ఇస్తారంటారా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీని గారు నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం.
ముందుగా మీకు మీ ఐకాన్ పాలిటిక్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే నాలుగు రోజుల క్రితం నేను ఒక వీడియో చూసి icon politics, మీ రిపోర్టర్ శ్రీకాంత్ గారు ఒక పెద్ద మహిళా నాయకురాలతో ఆంధ్రప్రదేశ్లో బాలకోటయ్య గారికి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి గౌరవిస్తే బాగుంటుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి, ఎందుకంటే రాజధాని ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా ఆయనకు సముచితమైన గౌరవం ఇవ్వాలి, ఈ విజయంలో కూడా రాజధాని ఉద్యమం దళితోద్యమాల పాత్ర ఉంది కదా అని చెప్పేసి అని అడిగితే నాకెవరో కూడా తెలియదు, ఆమె గారు తప్పనిసరిగా బాలకోటయ్య ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి అని మాట్లాడింది. అలా మీరు నా మీద చూపించి ఇది ఎన్ఆర్ఐగా అమెరికాలో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడి ఒక నికార్సైన విశ్లేషణతో ఎవరికి మంచి జరిగితే బాగుంటుంది, ఎవరికి మంచి చేస్తే Chandrababu naidu గారికి మంచి పేరు వస్తుంది లేదా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఒక విశ్లేషణ చేసినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు సార్. శ్రీ శ్రీ శ్రీని గారు, ఇప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి కాబట్టి మేమందరం కలిసి మీదపడి కొట్టేసినా కూడా అసెంబ్లీలో మీకు దిక్కేంటి అనేది ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు. ఈ మాటే మీరు నన్ను అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు కూటమికి నూట అరవై నాలుగు మంది ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా పదకొండు మందిని ఉతికేస్తే ఏంటి అని, ఆ ఉతికేస్తే పోతుంది అనుకుంటున్నాను నేను కూడా. ఆ పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి అసెంబ్లీకి పిలిచి పదకొండు మందిని ఆ బలాల కింద కుర్చీల కింద పడుకోబెట్టి ఉతికేయాలి. ఉతికేస్తేనే ఆ మాట రాదండి. అని నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ మాట, గాంధీ గారు దుష్టుడికి దూరంగా ఉండండి అంటాడు. ఓ దుష్టుడు ఉండు అనుకోండి ఊళ్ళో, వాడికి దూరంగా ఉన్నాం అనుకోండి, దుష్టుడు పోతడా? దుష్ట చర్యలు ఆగుతాయా? ఆగవు కదా. అసలు దుష్టుని లేకుండా చేస్తే మేమేమంటామంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటాం. అంటే దుష్టులు అనేవాళ్ళు లేకుండానే చేయాలి. అందుకని నేను ఒక మాట చెప్తాను సార్, సీని గారు మీరు అన్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాలు తెలియవు సార్, పరిపాలన అసలు తెలియదు. నిజంగా పరిపాలన రాజకీయాలు తెలిసిన వ్యక్తి అయితే why not one seventy five అన్నాడు కదా సీని గారు, మీరు వినాలి. Why not one seventy five అని నాలుగేళ్ళు అన్నాడుగా,
అవును సార్.
ఎన్నికలకు ముందన్నాడు, కౌంటింగ్ తర్వాత కూడా ఐప్యాక్ దగ్గరికి వెళ్ళిపోయి why not one fifty one అన్నాడు. మరి అవి ఎందుకు రాలా, అవి ఎందుకు రాలా, అవి ఏమైనాయి అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించగలిగితే ఆయనకు రాజకీయాలు తెలిసినట్టుగా అర్థం. మరి ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసండి, Chandrababu naidu గారి యొక్క మోసపూరిత మాటలకే ప్రజలు మోసపోయారంట, ఆయన భ్రమలో పడ్డారంట, ఇవి శకుని పాసికలంట, ఇది ఇంటర్వెల్లేనంట, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జ డిపాజిట్లు కూడా రావంట Chandrababu naidu గారికి. అది చూడండి అసలు ఆ జోష్యం. దీన్ని ఏమర్థమవుతుంది సార్? పిచ్చోడందామా, ఇచ్చోడందామా? ఇప్పుడు ఋషికొండ మీద ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక మాయామహాల్ నిర్మించుకున్నాం. ఎలా జీర్ణించుకుంటారండి ప్రజలు? ఒక్కసారి వినండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాదు కదా చేసింది, పదహారు మంది ముఖ్యమంత్రులు చేశారు కదా. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కూడా ఇలాగనే పదహారు ఇంటూ ఇరవై ఎనిమిది చాలా వందల మంది ముఖ్యమంత్రులు చేశారు కదా. ఋషికొండ లాంటి మాయామహాలు కట్టుకున్న ఒకరిని చూపించండి. నాకు అర్థం కాదు ఏంటంటే అసలు ఈ పదకొండు మంది ఎందుకు పోతున్నారట మీటింగులకి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే మీటింగులకి ఆ అపరిపక్వమైన మాటలకి ఎలా వినగలుగుతున్నారు? కొన్ని నిన్నటి వరకు ఏంటంటే ఆయన కార్యకర్తలను పట్టించుకోవాలా, వైసీపీలో ఎంపీటీసీలను పట్టించుకోవాలా, సర్పంచులను పట్టించుకోవాలా, మంత్రులను పట్టించుకోవాలా, ఎవరిని పట్టించుకోవాలా? ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి ఒక వాలంటీర్ని పెట్టుకోండు, ఇక మీరేరా నా సౌధం అని చెప్పేసి పరమవీర చక్ర, పరమవీర బిరుదు, పద్మభూషణం, పద్మరత్న అన్నీ ఇచ్చాడు. వాళ్ళ చేత ఓటింగ్ చేయించుకుందాం అనుకున్నాడు. మీకు మాట చెప్తాను సార్, ఆయన వాలంటీర్లు ఉద్యోగాలు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు పెట్టింది ఎన్నికల్లో కుతంత్రాలు దౌర్జన్యాలు చేయటానికి. నిజానికి ఎన్నికల కమిషన్ కనుక వాలంటీర్లు ఆపకపోతే ఈ వాలంటీర్లు బూతుల మీద పడి కాలకేయుల్లాగా కొట్టేవాళ్ళు, విధ్వంసం చేసేవాళ్ళు. అదే కుట్ర. ఎన్నికల కమిషన్ ఎప్పుడైతే వాళ్ళ విధుల నుంచి దూరంగా పెట్టిందో మీకు దాదాపుగా లక్ష ఎనిమిది వేల మందిని చేత రాజీనామాలు చేయించారండి బలవంగా. వాలంటీర్లు కూడా చేయించి వాళ్ళ కార్యక్రమాలకు వాడుకున్నారు. అంటే ఒక మూక సైన్యాన్ని తయారు చేసినట్టుగా ఇన్ని కుతంత్రాలు చేశాడు. అంటే పరిపాలన ద్వారా ప్రజలను మెప్పించటం ద్వారా, ప్రజలు ఆశీర్వదించడం ద్వారా ప్రభుత్వంలోకి మళ్ళీ వద్దాం అనేది కాదు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. Chandrababu naidu గారు లాంటి వాళ్ళని జైల్లో పెట్టి, లేదా లోకేష్ గారి లాంటి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టి, ప్రతిపక్ష పార్టీలను రహదారుల మీదకి రానివ్వకుండా చేసి, బాలకోట ఇలాంటి వాడిని కూడా అవసరం చేసి మాట్లాడకుండా చేసి, ఎవడు మాట్లాడితే వాడిని వాడిని జైలుకు పంపి లేదా చంపేసి అధికారంలోకి వద్దామన్నదే ఐదేళ్ల పరిపాలన పరిపాలన చేశాడు ఆయన. కాబట్టి ఆయనకి సమీక్షించుకోవటం కానీ, నాకు ఈ ఓటమి ఎందుకు వచ్చింది సార్, నేను ఒక మాట చెప్తాను సార్, మనం కింద పడ్డాం అనుకోండి, ఎందుకు పడ్డాం అని ఆలోచిస్తే మళ్ళీ పడం. ఎందుకు మోకాలు పగిలినాయి, ఎందుకు మనకు ప్రమాదం జరిగింది, మన బిడ్డ ఎవరైనా చనిపోతే మన బిడ్డ ఎందుకు చనిపోయింది, ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, ఎందుకు యాక్సిడెంట్ జరిగింది, ఎందుకు ఆర్థికంగా చితికిపోయాం అని అంటేనే, ఆ ప్రశ్న వేసుకుంటేనే తిరిగి అలాంటివి జరగవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేసుకోవాల్సిన ప్రశ్న, నేను ఎందుకు ఓడిపోయాను, ఎందుకు ఓడిచ్చారు అవ్వాతాతలు, ఎందుకు ఓడిచ్చారు అక్కా చెల్లెళ్ళు, నేను నేరుగా పంపాను కదా, మళ్ళీ నేరుగా వచ్చి తగిలింది ఏంటి, ఇది కదా ఆలోచించాల్సింది. నిన్న మీటింగ్లో ఆయన ఓ మాట మాట్లాడు, ఏమయ్యాయా ఆప్యాయతలు, ఏమయ్యాయా ప్రేమలు, యాడ చచ్చింది నీ మీద ప్రేమ, యాడ చచ్చిందండి ప్రేమ? ఇప్పుడు ఎందుకు ఓడిపోయామనేది బాలకోట అడిగితే చెప్తుడు. లేదా డాక్టర్ సుధాకర్ దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబాన్ని అడిగితే సుధాకర్ గారి యొక్క భార్య వల్లికి చెప్తుంది, డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లి చెప్తుంది, అబ్దుల్ సలాం కుటుంబం చెప్తుంది, నీ అత్యాచారాలు చేసిన వాళ్ళు చెప్తారు, దళితులకు సంబంధించిన సంక్షేమ పథకాలు ఎత్తి ఎత్తి చెప్తారు. నీకు మాట చెప్తాను సార్, మొత్తం ముప్పై ఆరు ముప్పై ఆరు ఎస్సీ నియోజకవర్గాలు, ఇరవై తొమ్మిది ఎస్సీ, ఏడు ఎస్టీ, వెరసి ఎస్సీ ఎస్టీలే ముప్పై ఆరు నియోజకవర్గాలు. ముప్పై ఆరులో ముప్పై మూడు కూటమికి వచ్చినాయి, ముప్పై మూడు కూటమికి వచ్చినాయి, ముప్పై ఆరులో మూడే వైసీపీకి వచ్చినాయి అని చెప్పేసి అంటే అర్థం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు ఎస్టీలు క్రింది కులాలోళ్ళు, ఈ నవరత్నాలు పొందిన కులాలోళ్ళు మొత్తం కూటమికేశారని అర్థం. ఇంక నీకెక్కడ తెచ్చింది? నీకెక్కడ తెచ్చింది? ఇప్పుడు మీకు నవరత్నాలు తీసుకునేది ఎవరు? బిలో ప్రాపర్టీ లేనోడు. బిలో ప్రాపర్టీ లైన్లో ఉండేది ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల్లో కొన్ని కులాలు, అగ్రవర్ణాల్లో కొన్ని కులాలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు. వాళ్ళ నియోజకవర్గాల్లో నీకు బొమ్మ కనిపిస్తే, డ్యామిట్ కథ తిరిగితే, రెండు వేల పంతొమ్మిదిలో నీకు ముప్పై నాలుగు వచ్చి ఇప్పుడు కూటమికి ముప్పై మూడు వస్తే వీళ్ళందరూ ఎట్టున్నారు?
నీకు వ్యతిరేకంగా ఉండాలి, నీ పరిపాలన నచ్చలేదని అర్థం, బాలకోట ఉద్యమం ఫలించింది అని అర్థం, మా ఆత్మగౌరవం వికసించిందని అర్థం. నేను చాలాసార్లు చెప్పాను మీకు సీని గారు, మీకు దళితులకి లేదా మా మా కులాల వాళ్ళకి మీరు వంద రూపాయలు ఇవ్వండి, వెయ్యి ఇవ్వండి, వెయ్యి ఇచ్చినా కూడా అరే బాలకోట అంటే పడ్డండి. నేను వెయ్యి ఇచ్చా కాబట్టి నిన్ను అరే నేను ఎందుకు అనకూడదని చెప్పేసానంటే వాడి ఆత్మగౌరవం సహించదండి. మాకు ఆత్మగౌరవం ఉంటుంది, ఎందుకంటే నేను ఆ కులాల్లో వాడిగా చెప్తున్నా, ఆ సమూహంలో వాడిగా చెప్తున్నా. సంక్షేమ పథకాలు కొత్త ఏం కాదుగా సీని గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే వీటిని సృష్టించాడా ఏంటి? గత ప్రభుత్వాలు ఇవ్వలేదా? ఏ Chandrababu naidu గారు ఇవ్వలేదా? రాజశేఖర రెడ్డి గారు ఇవ్వలేదా? నీలం సంజీవ రెడ్డి ఇవ్వలేదా? ఎన్టీఆర్ ఎవరు ఇవ్వలేదా అంటున్నా. ఎంతో కొంత ఉన్నాయి కదా. అందుకని ఈ ఆత్మగౌరవం దెబ్బకే పునః తునకలైపోయింది. అలా సమీక్షించుకోవట్లా. మళ్ళీ ఇప్పుడు అంటాడైనా అసలు ప్రభుత్వం కూర్చొని పదిహేను రోజులు కూడా అవ్వలేదు సీని, ఇంకా సిట్రైట్ కాలేదు అందులో పాపం. ఇంకా కొంతమంది మంత్రులు పదవి బాధ్యతలు స్వీకరించలా. సింగిల్ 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 డిజిట్ వస్తుందంట కూటమికి రెండు వేల ఇరవై తొమ్మిది ఈయన ఈయన భాష్యాలు చెప్తున్నాడు. కాబట్టి వైసీపీ నాయకులారా, మంత్రులారా, ఎందుకు మాజీ మంత్రులారా, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి రాష్ట్రాన్ని నాశనం చేయటం ఎందుకు? మీరు నాశనం కావటం ఎందుకు? మీరు డబ్బులు పెట్టుకొని, శ్రమ పెట్టుకొని, కుటుంబాలను పెట్టుకొని ఒక అవివేకి వెంటబడి, ఒక అసమర్థుని వెంటబడి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినా కూడా పరిపాలన నిలబెట్టుకొని చేతగాని నాయకుడు వెంటబడి ప్రయోజనం ఏంటి? నేను వైసీపీ నాయకులు ఇదే చెప్తున్నాను సార్, ఇదే చెప్తున్నా. అసలు నూట యాభై ఒక్క సీట్లు ఎక్కడా, పదకొండు సీట్లు ఎక్కడా? ఒక గ్లాసులు గ్లాసులు ఒక గ్లాసులో నీళ్లు పోసుకో, చెంచా నీళ్లు పోసుకొని ముక్కు మూసుకొని రావాలి అందరూ. ఒకసారి దాన్ని సమీక్షించండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టే వెనక బొత్స సత్యనారాయణ గారు నవ్వుతున్నాడు, ఆయన గమనించట్లా. ఓ పిచ్చోడా, ఇవన్నీ నా నా తల మీద ఇంట్రుకలు నరవ నరవనప్పుడే విన్నాను నేను అని. ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? తల మీద చేయబెట్టి ఏం బీక్కుంటారో బీక్కు అని అన్న. మొత్తం బీకేశారండి తల మీద ఇవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు తల మీద ఉన్నాయి పదకొండే ఉంచారు, పదకొండే ఉంచారు సార్. ఈ సందర్భం ఒకే ఒక చిన్న కథ చెప్పేసి ముగిచ్చేస్తా. ఒక ఊర్లో గయ్యాలి గంగమ్మ అని ఒక గంగమ్మ ఉందండి, ఇంకొక ఆమె మంగమ్మ ఉంది. మంగమ్మ చాలా మంచిది, గంగమ్మ గయ్యాలి. ఈ గంగమ్మ తల మీద రెండు ఇంట్రుకలు ఉన్నాయండి, మంగమ్మ తల మీద ఒక ఇంట్రుకే ఉంది. ఈ గంగమ్మ రెండు ఇంట్రుకలు ఉన్నాయన్న వెర్రవీగి, వస్తే నీకు ఒక ఇంటికే ఉంది, ఒక ఇంటికే ఉందని చెప్పేసి మంగమ్మను బాగా వేధించేది. ఏం వేదనకి ఆమె తాళలేక గంగా నది దగ్గరికి వెళ్ళి ఒక మునుగు మునిగి గంగమ్మ తల్లికి ప్రార్థించింది.
అప్పుడు గంగమ్మ తల్లి ప్రత్యక్షమయ్యి, ఏంటి మంగమ్మ నువ్వు మంచిదానివి, ఇలా నా దగ్గరకు వచ్చావు ఏంటంటే ఆ గయ్యాలి గంగమ్మ అనే విధంగా రాచి రంపాన్ని పెడుతుంది తల్లి, నాకు వెంట్రుకలు లేవు అని అని చెప్తుంది. ఓహో అలాగని చెప్పి నా తల్లి దీవిస్తే మంగమ్మ తల నిండా సిరులు వచ్చేస్తాయి, ఎంట్రుకలు వచ్చేస్తాయి. ఇక వెళ్ళిపోతుంది. ఇక మంగమ్మ వాల్ జడేసుకొని పూలు పెడుతుంది. ఈ గంగమ్మ చూస్తుంది, ఇది వాల్ జడేసింది ఏంటి, ఓ ఏం చేసిందని కనుక్కున్నది. కనుక్కుంటే గంగానదికి వెళ్ళిందని తెలిసింది. నేను కూడా వెళ్తానని చెప్పేసి అని గంగమ్మ కూడా చక్క చక్క వెళ్ళిపోయి గంగానదిలో మునుగుతుంది. దేవత ప్రత్యక్షం కాదు, ఆ గంగానది వరదకి ఉన్న రెండింటిలో కొట్టుకుపోతుంది వరదలు. అంటే వైసీపీకి నూట యాభై సీట్లు ఉన్నాయని ఇందాక మీరు అన్నట్టుగా మీకు ఇరవై మూడే వచ్చినాయి, ఇరవై మూడే వచ్చినాయి, ఇరవై మూడే వచ్చినాయి, లోకేష్ ఓడిపోయిండు, Chandrababu naidu కుప్పంలో ఓడిపోతాడు, why not one seventy five, మేమే వీర్లమే సూర్లమే, మాకే కాళ్ళు ఉండయి, చేతులు ఉండయి, నోళ్ళు ఉండయి అని మాట్లాడితే ఏమైంది? పదకొండు ఇచ్చారు, పదకొండు ఇచ్చారు. ఇరవై మూడు సీట్లు వచ్చి Telugu desam Party కి నూట అరవై నాలుగు ఇచ్చారు. అంటే మంగమ్మను దీవించారు, గంగమ్మను ఉతికేశారు. ఇది కథ. అంటే ప్రజాస్వామ్యంలో విర్రవీగితే విర్రవీగితే పాచిముఖాన్నే అబద్ధాలు మాట్లాడితే లేదా హైనాల్లాగా దూషిస్తే ప్రజలు ఊకోరండి, ప్రజలు ఊకోరు. తప్పనిసరిగా ఇలాంటి గుణపాఠాలే నేర్పుతారు. నాకు తెలిసి అయితే జగన్మోహన్ రెడ్డికి సమీక్షించుకోవటం కూడా చేత కాదు, సమీక్షించుకోలేడు, సమీక్షించుకోలేడు. అతనికి మస్తిష్కంలో రాజకీయం అని ఈ ఐదు అక్షరాల మాట తెలియదు. ఆయనకి ఏదన్నా అవకాశం ఉంటే పలకా బలపం తీసుకుని ఆ Chandrababu naidu దగ్గర కూర్చుంటే రోజుకు ఒక అరగంట క్లాస్ అన్నా వినొస్తే, శిక్షణ అన్నా పొందితే ఏదైనా కొంత ప్రయోజనమే ఉంటుంది. అంతకు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మూలాన ఆంధ్ర రాష్ట్రానికి ఒరిగేది లేదు, ఆయన పెరిగేది లేదు భవిష్యత్తు.
ధన్యవాదాలు సార్, చాలా చక్కగా చెప్పారు. ఈ ప్రజాస్వామ్యం ఇది ఇది దాన్ని గౌరవించుకోకుండా one fifty one one fifty one why not one seventy five అంటే మీరు చెప్పినట్టు గంగా నదిలోగా వాత పెట్టినట్టు జరుగుతుంది, అన్నీ కొట్టుకుపోవాల్సి వస్తుంది. యా చూడాలి మరి, ఇప్పటికైనా రాజకీయం నేర్చుకోవాలి కానీ రౌడీజం కాదు. చూద్దాం మరి, ప్రజలు మంచి తీర్పునిచ్చారు, భవిష్యత్తులో ఇంకా ఎలా ఉంటుందో. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.